నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక ధర్మ సందేహం ఉందక్క. బైగా బై the by చాలా మెరిసిపోతున్నారు ఈరోజు.
<laughs> Half white pink.
వయసు
<laughs> Pink pink. <laughs>
Pink pink definitely. And మనసు ఏదైనా కాస్త ప్రశాంతంగా ఉందా?
ప్రశాంతంగా ఉంది. ఇవాళ గురుచరిత్ర అధ్యాయం మొదలు పెట్టాను.
Very good,
చాలా మనశ్శాంతిగా ఉంది అసలు.
సూపర్ సూపర్.
<giggles>
ఎప్పటికీ అలాగే ఉండాలని కోరుకుంటూ నా ధర్మ సందేహం, మనం ఆ, తాళిబొట్టు ఏదైతే ఉందో, మంగళసూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి జనరల్ గా బయటకి కనిపించకూడదు అనేది వింటూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం. మన అమ్మలు కూడా బయటకు వేసుకోవటం లాంటిది ఉండదు. కొన్ని కొన్ని నార్త్ ఇండియన్స్ కొంతమంది వేసుకుంటారేమో, బట్ పెళ్ళైన పదహారు రోజులు అయిపోయిన తర్వాత ఇంకా అది కనిపించేటటువంటి పరిస్థితి ఉండదు.
హ్మ్. అవును.
ఇందులో ఏదైనా నేను చెప్పింది ఏదైనా రాంగ్ ఉందా? అసలు మంగళసూత్రాల్ని ఎలా ఆ, కనిపించకుండానే ఉండాలా? అలాగే ఏ ఏ రోజుల్లో మార్చుకోవచ్చు? అసలు దీనికి సంబంధించి అన్ని అడుగుతానక్క.
హ్మ్.
ముందైతే దీంతో స్టార్ట్ చేద్దాం.
<giggles> mangalsutram బయటికి కనిపించకూడదు అని ఎందుకంటారు అనంటే, సాధారణంగా మనం చక్కగా తయారై ఎక్కడికన్నా వెళ్ళాము అనంటే ఆహ్, ఆ రోజు ఏమైందో ఏమో గాని కుదిరింది, చక్కగా తయారవడం కుదిరింది. ఇలా వెళ్ళామో లేదో మళ్ళీ వెంటనే దిష్టి తగిలిందో ఏమో, అక్కడే చాలా నీరస పడిపోయాను అని అనుకుంటూ ఉంటాం మనం. అవునా కాదా?
అవును.
పిల్లలకి కూడా, చిన్న పిల్లలకి కూడా దిష్టి తొందరగా తగులుతుంది. ఎందుకు? వాళ్ళు చేసే పనులు కానీ, మాట్లాడే మాటలు కానీ ముద్దుగా అనిపించడం వల్ల, కేంద్రీకరించి వాళ్ళనే చూడడం వల్ల, ఒక్కసారి అవాక్కైపోయి వాళ్ళనే చూస్తాం వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి. అందుకని ఎవరికన్నా ఎలా ఉంటుందో దృష్టి తగులుతుంది కాబట్టి ఆ దృష్టి దోషం నుంచి కాపాడబడడానికి సూత్రాలు లోపల వేసుకోవాలి అంటాం. ఎందుకంటే సాధారణంగా సూత్రాలు ముద్ద బంగారంతోనే చేస్తారు, అవునా కదా? పైన ఏవి స్టడ్స్ లేకుండా, అంటే స్టోన్స్ అవి రాళ్ళు అవి పొదకకుండా ఉండకూడదు.
స్టోన్స్ ఉండకూడదాక? ఓ, కొన్ని కొన్ని సూత్రాల్లో నేను చూసాను కొన్ని స్టోన్స్ ఉండటం అట్లాంటివి.
ఆ ఒకే ఒక్క స్టోన్ ఉన్న కూడా పెట్టుకుంటారు కొంతమంది.
ఉమ్.
సాధారణంగా మనలో అయితే మాత్రం ముద్ద బంగారమే ఉండాలి అని.
ఉమ్.
మంగళకరమైనవి అని చక్కగా చూడంగానే కూడా చాలా, ఇప్పుడు చూడు అమ్మవారి సూత్రాలు బయటికి పెట్టి వేసి ఉంచుతారు, అవునా?
వేస్తారు. అవును. ఉమ్. ఉమ్.
ఆవిడకి దృష్టి దోషం ఏం తగలదు. వాటి వల్ల, అవి చూడడం వల్లనే మనకి సౌభాగ్యం పెరుగుతుంది.
ఉమ్.
ఆ, అలాగే ఏవైనా మనలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగింపబడతాయి అన్నమాట, అవునా?
కాబట్టి అమ్మవారిని చూస్తూ ఉండగా ఫస్ట్ దేని మీద పడుతుంది మనకి కన్ను?
ఆ, ఆ,
సూత్రాల మీద పడుతుంది. అబ్బా ఎంత బాగున్నాయో అని అనుకుంటాం. అలా మన మన ఆడవాళ్ళ సూత్రాలు మాత్రం లోపల ఎందుకు ఉండాలి అంటే ఎవరి దిష్టన్నా తగులుతుంది, అందులో ముద్ద బంగారంతో చేస్తారు కాబట్టి చూడంగానే ప్రస్ఫుటంగా కనపడతాయి, పచ్చగా మెరిసిపోతూ, అవునా?
అవును.
అందుకని లోపల వేసుకోవాలి అని అంటారు. అసలు ఇప్పుడు సూత్రం వేసుకోవడమే మర్చిపోయారు అందరూ, సూత్రాలే మర్చిపోయారు.
అవును.
కనీసం ఇదివరకు ఓ పది పదిహేను సంవత్సరాల క్రితం తీసి మేక్కు పెట్టేవారు కొంతమంది.
ఇప్పుడు ఆ మేకు లేదు, మేకుకు పెడితే గోడ పాడవుతుంది. సో నో మేకు నో సూత్రం.
అవును, సూత్రాలు చక్కగా ఎప్పుడు కూడా తీయకూడదు. ఎందుకు అని అంటే హా మీకు సూత్రం గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే గనక హాలాహలం తాగేటప్పుడు పరమశివుడు ఆ చాగంటి గారు చెప్పింది వినండి, సూత్రం అనేది తీయాలనిపించదు. ఇంకా ఆ ఆయన చదువుతుంటే అబ్బా అనిపిస్తుంది, అంత పవిత్రమైనవా మనవి అనిపిస్తుంది. అసు ఆవిడ ఆయనట అందరూ హాలాహలం తీసుకుంటాను నేనని చెప్తారు పాపం శివుడు. చెప్పి తీసుకుంటున్నప్పుడు ఒక్కసారి ఆవిడ్ని చూస్తారట, గౌరీ అమ్మవారిని చూసినప్పుడు ఆవిడ చెప్తారట, మీకేం భయం లేదు, నా సూత్రాలు అత్యంత ఆ శక్తివంతమైనవి, చాలా గట్టిది నా మాంగళ్యం, నాకేమి మీకేం భయం లేదు తాగండి అని అంటారట ఆవిడ.
శక్తివంతమైనవి. అంతే అంతే.
అని అంటే ఆవిడ మాంగళ్యం మీద ఆవిడకి ఎంత గట్టి నమ్మకం చూడు. అంటే ఆ భర్త ఐదో భర్త ఆయుష్ని అంత మన్ మంత్రంతో కేంద్రీకరించి మెళ్ళో కట్టిస్తారు సూత్రం. అందుకని తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ సూత్రాన్ని విడవకూడదు. నిద్రపోయినప్పుడు మాకు అడ్డొస్తుందనో, గొలుసు ఇట్లా చిరాగ్గా ఉందనో, లేకపోతే తీసేస్తేనే పాష్ అని అనుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా మనం మర్చిపోవాలన్నమాట. కొంతమంది అయితే మాత్రం నల్ల పూసలు కంపల్సరీ వేసుకుంటారు. నార్త్ సైడ్ అంతా సూత్రాలు ఉండవు, నార్త్ ఇండియన్స్కి నల్ల పూసలు ఖచ్చితం. వాళ్ళు ఇక్కడికో అక్కడికో నల్ల పూసలు వేసుకోవడం అనేది పరిపాటి. అయితే ఈ మధ్య కాలంలో నేను చూస్తుంది ఏంటంటే నల్ల పూసల్లోనే సూత్రాలు ఇమిడి ఉంటాయి. వాళ్ళకేంటి వాటి సూత్రాలు కంపల్సరీ. కొంతమందికి ఏంటంటే నల్ల పూసల్లోనే సూత్రాలు కూడా ఉంటాయి, అదే కొనేసి వేసేస్తారు. అయితే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, ఆ సూత్రాలు ఉన్నవి బయట వేసుకోవడం చేస్తున్నారు. సూత్రము అనేది ఆ అలా అంటే ఆ డిజైన్తో ఉన్నది ఏది కూడా బయటికి కనపడరాదు, లోపలే వేసుకోవాలి అనమాట కంపల్సరీ. అది
రైట్ రైట్. <laughs> నేను కూడా ఇది విన్నాను. పద పదహారు రోజుల పండగ ముందు వరకు కూడా కనిపించవచ్చు కదా
పదహారు రోజుల పండగ అప్పుడు. ఎందుకంటే చక్కగా పెళ్లి కూతురు లక్ష్మీదేవితో సమానము, అతను విష్ణుమూర్తితో సమానం కాబట్టి ఆహ్, దిష్టి కూడా పదహారు రోజుల వరకు కూడా బుగ్గన చుక్క పెట్టేవారు మాకు కంపల్సరీ.
సమానం కాబట్టి పెట్టుకుంటారు, కళ్యాణం బొట్టు పెట్టుకుంటారు.
కళ్యాణం బొట్టు పెట్టుకుంటారు కాబట్టి అప్పుడేమి దిష్టి తగలదు.
అవును.
పదహారు రోజులప్పుడు ఏంటంటే ముత్తైదులందరూ కూర్చొని చక్కగా పేనుతారు.
మారుస్ పెన్
ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే చాలా మంది మనం బంగారం గొలుసులో వేసుకుంటాం కదా, మరి బంగారం గొలుసులో ఎందుకు వేసుకుంటున్నారు, అసలు పసుపు తాడులో వేసుకోవాలి కదా అని అందరూ అడుగుతారు. ఇప్పుడు మనం పెట్టిన తర్వాత కూడా కామెంట్స్ వస్తాయి, మరి పసుపు తాడు ఇంపార్టెంట్ కదా అని. బంగారానికి ఎటువంటి దోషము అంటదు. బంగారంలో ఎందుకు వేసుకుంటాం సూత్రాలు గొలుసులో? ఎటువంటి దోషము అసలు అంటదు బంగారంతో కనుక సూత్రాలు గుచ్చుకుంటే బంగారం గొలుసులో. ఆ దోషం అంటకుండా ఉండడానికి బంగారం గొలుసులో వేస్తారు. అయితే లాస్ట్కి మనం బంగారం గొలుసు ఇలా వచ్చినప్పుడు పసుపు తాడుతో పేనుకుంటాం. ఆ కాస్తైనా పసుపు తాడు ఉండాలి, మంగళకరమైనది పసుపు తాడు కాబట్టి.
పెన్
చాలా మంది ఏం చేస్తున్నారు, కాపర్తో చుట్టించేసుకుంటున్నారు.
చుట్టిచ్చేస్తున్నా.
అలా చుట్టకూడదు. అక్కడైనా కొంచెమన్నా పసుపు తాడు అనేది అక్కడి నుంచి అక్కడన్నా ఉండాలి, దాంతో పేనుకోవాలి. ఇంకా సూత్రాలు ఇక నేను కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటాను, సూత్రాల గురించి మాట్లాడుతూ ఉంటారు, క్వశ్చనింగ్ చేస్తూ ఉంటారు. అడిగే వాళ్ళకి సూత్రం ఉండదు,
అమ్మో అమ్మో అమ్మ బాబోయ్, ఇదిగో ఈ క్వశ్చన్ అడిగే మాకు కనపడకూడదు అంటున్నారు కాబట్టి నేను తీయట్లేదు.
వేసుకోవాలా లేదా?
పైగా మాది తమిళ సూత్రాలు, నాకు ప్రాణం.
అవును. కాబట్టి ఫస్ట్ నేను ఇంటర్వ్యూ ఫస్ట్ టైం నీ దగ్గర ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు నేను అవాక్ అయ్యాను. సూత్రం గొలుసు చూశాను, నల్ల పూసలు కూడా నాన్కోడు ఉంటుంది కదా మంది, అది వేసుకున్నాం ఫస్ట్.
అనుకోడు
ఈ తర్వాత రెండోసారి, ఇది రెండోసారి చెప్పడం, ఫస్ట్ టైం చెప్పినప్పుడు వెళ్ళావా వెతికేవా వీడియో కరెక్ట్గా అదే వేసుకున్నానా లేదా అని.
కరెక్ట్గా అదే వేసుకున్నాను. నాన్కోడు ఇప్పటికే ఉంది,
అక్క నీకెంత గుర్తక్క అని కూడా అన్నా, గుర్తుందా?
నాన్కోడు ఇప్పటికే ఉంది. అవును అన్నా, నా బర్త్డే ఇంటర్వ్యూలో, అదే ఆ బర్త్డే ప్రోగ్రామ్ లో మీరు అన్నారు. ఇప్పటికీ అప్పుడప్పుడు నాన్కోడు వేసుకుంటుంటా, భలే ఇష్టం, ప్రాణం.
అవును, చాలా బాగుంటుంది.
కామెడీకి అంటూ ఉంటా అసలు నల్లపూసలు వేసుకోవడానికి పెళ్లి చేసుకున్నానని. బట్ ఎంతో కొంత నిజం లేకపోలేదు అందులో. అడిగే వాళ్ళకి
అడిగే వాళ్ళకి సూత్రం గొలుసు ఉండదు. అలా సూత్రం గురించి అడిగేటప్పుడు దాని పరమార్థం ఏంటనేది తెలుసుకొని మనం ఖచ్చితంగా ఇప్పటి నుంచన్నా వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు మానసికంగా ఎన్నో సమస్యలు ఉండొచ్చు, భర్తతో మీరు ఎంతో బాధపడుతూ ఉండొచ్చు, లేకపోతే వైవాహిక జీవితం మీద అసలు విరక్తి వచ్చి ఉండొచ్చు.
అయ్యా
మ్యారేజ్ చేసుకున్న తర్వాత అందరికీ పూలదారి ఉంటుందని మనం అనుకోవద్దు, ఏదైనా బాధ ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు.
అసలు డెఫినెట్ గా అవి ఉంటాయి.
కానీ ధర్మం ధర్మమే, అర్థమైందా? సనాతన ధర్మం పాటించాల్సినప్పుడు పాటించు నువ్వు. ఎందుకు చెప్తున్నా అంటే అది పాటించినప్పుడు నిన్ను ఏదో రకంగా బయటపడేస్తుంది ఆ ధర్మమే. నేను చిన్నప్పుడు చదువుకున్నాను, ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని రక్షిస్తే మనం రక్షిస్తుంది అని. అంటే చాలా చిన్న వర్డ్ అది, కానీ దానిలో అర్థం చాలా ఉంది. సనాతన ధర్మాన్ని గనక మనం కాపాడితే ఆ ధర్మమే మనం కాపాడుతుంది. కంపల్సరీ ఎవరికైనా బాధ ఉండి ఇంక ఈ సూత్రం వేసుకున్నప్పటి నుంచే కదా నాకు ఈ కష్టం వచ్చింది అని అనుకోకండి. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ సూత్రాలు వేసుకోండి.
కష్టం సూత్రం లేకపోయినా కూడా వస్తుంది కదా,
వస్తుంది, ఆ వస్తుంది. అయితే ఒక్కొక్కసారి ఏమైపోతుంది తెలుసా పద్మిని, మ్యారేజ్ అయిపోయిన తర్వాతే కదా ఈ బాధలు. ఏ అతని మీద గౌరవం లేనప్పుడు సూత్రం మీద ఎక్కడైనా మీకు మంచి టైమింగ్స్ అనేవి ఉంటాయి.
అనిపిస్తాయి.
ఆ టైమింగ్స్లో రాహుకాలం లేకుండా, యమగండ కాలం లేకుండా, ఇవన్నీ కూడా షెడ్యూల్డ్గా ఉంటాయి టైమింగ్స్, అవి ఏం మారవు. అక్కడ చక్కగా రాసి పెట్టేసి ఉంటాడు. ఏ రోజైనా కూడా ఇప్పుడు శుక్రవారం అనుకో, రాహుకాలం మారదు, పదింటి నుంచి పన్నెండున్నర వరకే ఉంటుంది. అలా రాహుకాలం లేనప్పుడు, మంగళ శుక్రవారాలు కాకుండా రాహుకాలం లేనప్పుడు, యమగండ కాలం లేనప్పుడు, వర్జ్యం లేనప్పుడు మార్చుకోండి.
బ్యూటిఫుల్ అక్క, ఇది డెఫినెట్ గా తెలుసుకోవాల్సినటువంటి అంశము. చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. <laughs> నమస్తే.
నమస్తే.